Hi hello welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో బొబ్బెర్లు లేదా అలసందలతో గారెల తయారీ విధానం. బొబ్బర్లతో ఇలా గారెలను ఒకసారి ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ గ్రేవీ కర్రీస్లో కానీ, కర్రీ లేకపోయినా ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు బొబ్బెర్లను తీసుకోండి. బొబ్బెర్లను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో బొబ్బెర్లను వేసి బౌల్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న బొబ్బెర్ల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న బొబ్బెర పప్పును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో బొబ్బెర పప్పును వేసి పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి నాలుగు గంటల వరకు నాననివ్వండి. నాలుగు గంటల తర్వాత బౌల్పై మూతను తీసి పప్పును చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది. పప్పు ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా అవ్వకుంటే మరొక వన్ అవర్ పాటు నాననివ్వండి. ఇలా నానిన పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి పప్పుని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో బొబ్బరి పప్పును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గారెల పప్పు ఇలా కాస్త పలుకుగా ఉంటేనే గారెలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ అయిన పప్పుని బౌల్లో వేసుకోండి. మిగిలి ఉన్న పప్పుని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పప్పుని గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క తరుగు, నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసిన పప్పులోనికి ఒక స్పూన్ జీలకర్ర, గ్రైండ్ చేసి పెట్టిన కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్, మూడు రెమ్మల కరివేపాకు, పెద్ద సైజ్ రెండు ఆనియన్స్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఆనియన్స్ని ఎక్కువగా వేస్తే గారెల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఆనియన్స్ వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి పిండి కారం కలిసేలా బాగా కలపండి. పిండి చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా కవర్ పై కానీ క్లాత్ పై కానీ కాస్త వాటర్ని అప్లై చేసుకొని కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని కవర్ పై పెట్టి వేళ్లతో కాస్త ప్రెస్ చేసి గారె మధ్యగా హోల్డ్ చేయండి. ఇలా రెడీ అయిన గారెలను వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. గారెలను ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే గారె లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. గారెలు ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన గారెలను వేడి వేడిగా చట్నీ, కర్రీ లేకపోయినా ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ గ్రేవీ కర్రీస్తో సర్వ్ చేసుకుంటే గారెల టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గారెలను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.